Hello everyone, welcome back to my channel Madhuri vlogs Telugu. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్ చూస్తున్నట్టయితే thanks for watching my video. Please like, share and comment చేసుకోండి. ఇంకా చాలా videos చేసి పెట్టాలని ఉంది, కాకపోతే కుదరట్లేదు నాకు. మెల్లిమెల్లిగా పెడతానన్ని. మీరైతే subscribe చేసుకోండి, పక్కా చూడండి videos, మీకు పక్కా నచ్చుతాయి మెల్లిమెల్లిగా.
సరే, ఈరోజు మన వీడియో ఏంటంటే నైట్ మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, అది వేస్ట్ చేయకుండా మనం రీయూజ్ చేసుకుంటూ అలాగే vadiyalu పెట్టుకోవడం ఎలానో చూపిస్తాను, చూసేయండి. ప్రాసెస్ అంత కష్టం ఏం కాదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కావాల్సిందంతా మీ ఓపిక అంతే. ఎలా అయినా అన్నం వేస్ట్ అవ్వకూడదంటే ఏదో ఒక రకంగా చేసేస్తాం కదా మనం, పులిహోర కానీ ఫ్రైడ్ రైస్ కానీ అలా చేసుకుంటాం కదా. ఇప్పుడు ఆల్రెడీ సమ్మర్ వచ్చేసింది కాబట్టి నేను vadiyalu చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ మనం ఒక మిక్సర్ తీసుకొని దాంట్లో రైస్ వేసుకొని వాటర్ యాడ్ చేసి కాస్త సాల్ట్, కాస్త సోడా అండ్ కొంచెము జీరా అండ్ ఇంకా వామ యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలి, మరీ ఎక్కువ జారుడుగా ఉండకుండా కాస్త గట్టిగానే చేసుకోవాలి, అప్పుడే మనకు కాస్త మంచిగా వస్తుంది. నేను నెక్స్ట్ జీలకర్ర అండ్ నువ్వులు యాడ్ చేస్తున్నాను. మళ్ళీ మనం తినేటప్పుడు కాస్త పంటి కింద పడితే బాగుంటుంది కదా. ఇప్పుడు వీటిని మనం ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం.
ఇప్పుడు వడియాల కోసం నేను చున్నీ తీసుకుంటున్నాను. ఇంకోటి పెట్టేది కొన్నే కాబట్టి చున్నీ సరిపోతుంది. మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో పెట్టాలనుకున్నప్పుడు మన ఇంట్లో శారీస్ అలా ఉంటాయి కదా, వాటిలో పెట్టుకున్నా వస్తుంది. మ్యాక్సిమం ఇలాంటి క్లాత్ ప్రిఫర్ చేయాలి. కాటన్ క్లాత్ అలాంటివి అయితే మనకి క్లాత్ అనేది మన వడియాలకే వచ్చేస్తుంది కాబట్టి ఇలాంటివి అయితే పాలిస్టర్ అలాంటివి అయితే బాగుంటుంది. నేను ఇప్పుడు ఇక్కడ ఊడ్చుకున్నాను వడియాల కోసం. ఇది ఇలా పెట్టేసి అది మనం లేవ్వకుండా ఏదైనా పెట్టేసుకుందాం బరువు.
మనం గాలికి ఏవి లేవకుండా అలా రాళ్ళు పెట్టేసుకుంటే మనకి ఈజీ అవుతుంది వేసుకునేటప్పుడు. అదే ఇక్కడ చెప్తున్నా. ఇప్పుడు నెక్స్ట్ మన దగ్గర ఉన్న ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా, అది మంచిగా కట్ చేసుకోవాలి. మనకి ఏ షేప్ కావాలంటే అంత కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న పేస్ట్ ఉంది కదా ఆ రైస్ది, అదంతా దాంట్లో వేసుకోవాలి. అంతకన్నా ముందు మీరు ఆయిల్ ప్యాకెట్కి కొంచెం ఆయిల్ రాసి పెట్టుకుంటే బెటర్ అనమాట, లేకపోతే దానికి అతుక్కుపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం పెట్టేసుకున్న vadiyalu ఏం లేదు, ఇంకా సింపుల్గా మనం మురుకులు ఎలా చేసుకుంటామో అలా చేసుకోవడం. ఇది అందరికి తెలిసిన ప్రాసెస్, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, మీకు చూస్తే అర్థమైపోతుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే మ్యాక్సిమం ఒక హాఫ్ కేజీ వచ్చింటాయి అంతే. ఒక 1 కేజీ రైస్కి హాఫ్ కేజీ వచ్చినాయి, ఎందుకంటే అవి ఎండిపోతాయి కదా, ఎండిపోయినప్పుడు ఇంకా అవి మనకి వెయిట్ అనేది ఎక్కువ రావు. సో ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. మనము మ్యాక్సిమం అందరూ ఇప్పుడు ఇదే పని మీద ఉండొచ్చు, ఎందుకంటే సమ్మర్ సీజన్ మళ్ళీ రాదు కదా, వచ్చినప్పుడు మనం పెట్టేసుకోవాలి. మ్యాక్సిమం ఏ సీజన్లో వచ్చిన ఎండ కన్నా ఇప్పుడైతే చాలా హీట్ ఎక్కువ ఉంటుంది కదా, త్వరగా ఎండిపోతాయి. మావైతే ఒక మ్యాక్సిమం ఈవినింగ్ లోపు ఎండిపోయినాయి. కాకపోతే నేను సెకండ్ డే కూడా పెట్టిన, ఎందుకంటే కాస్త ఎక్కువ ఉట్టిగా అయితే మనకి ఎక్కువ స్టోర్ అయి ఉంటాయి కదా. సో అందుకే ఒక్క రోజే పెడితే మళ్ళీ నెక్స్ట్ ముక్క వాసన ఏమైనా వస్తుందేమో అని చెప్పేసి నేను మళ్ళీ ఎండబెట్టిన. ఇలాగా నేను 4 డేస్ చేసిన అనమాట రైస్తోనే.
నేను తీసుకున్న క్వాంటిటీకి ఇన్ని vadiyalu అయ్యాయి. మీరు తీసుకున్న క్వాంటిటీ బట్టి మీకు ఇంకా ఎక్కువ అవ్వచ్చు.
ఇక్కడ మా మినీ టెర్రస్ గార్డెన్ చూసేయండి. ఇది డ్రాగన్ మొక్క అన్నమాట. ఇది మేము వేసి అప్రాక్స్ 1 ఇయర్ అవుతుంది. ఇక్కడ చూస్తే చిన్న అక్వేరియం మా చిన్నోడు పెట్టుకున్నాడు. చిన్న చిన్న ఫిషెస్ ఉన్నాయి. అవి మీకు మ్యాక్సిమం కనిపించవు ఎందుకంటే చిన్నగా ఉన్నాయి. ఇది పైనాపిల్ అన్నమాట. మేము పైనాపిల్ తెచ్చుకుంటాం కదా తినడానికి, దాంట్లో పైన వచ్చే జుట్టుని అలా పెట్టేసాము. వాటర్లో వేసి పెడితే వేర్లు వస్తాయి. నెక్స్ట్ అలా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చూస్తే నేను vadiyalu పెట్టాను కదా, దానిపైన మళ్ళీ ఒక చున్నీ అనేది కవరప్ చేస్తున్నా. ఎందుకంటే మనం పైన పెడుతున్నాం కదా, పైన పిచ్చుకలు, మా దగ్గర మంకీ కూడా తిరుగుతుందంట, అది వచ్చి ఏమైనా డిస్టర్బెన్స్ చేస్తుందేమో అని చెప్పేసి నేను అలా పైన పెట్టేస్తున్నా. మనకు డస్ట్ కూడా పడకుండా ఉంటుంది కదా, మంచిగా తినొచ్చు అని చెప్పేసి నేను అలా పెట్టేస్తున్నా. మొత్తం ఇలా అయిపోయింది. మనతో నెట్ క్లాత్ ఉన్నా సరే మనం దాన్ని కూడా వేసుకోవచ్చు అనమాట, ఏం డస్ట్ పడకుండా. నెక్స్ట్ ఈవినింగ్ చెప్పాను కదా అవి ఆరిపోయాయి ఈవినింగ్ వరకు అని చెప్పేసి. ఈవినింగ్ వచ్చాక నేను మా చిన్నారి, మా చిన్న చెల్లి ఇద్దరం కలిసి మేము తీస్తున్నాం అనమాట. అవి మనం నార్మల్గా చున్నీ మీద అతుకుని పోతాయి కదా, అలా డ్రైగా తీస్తే రావు. కొంచెం మనం వాటర్ పోసుకొని తీస్తే ఈజీగా వచ్చేస్తాయి. మేము ఇద్దరం కలిసి తీస్తున్నాం. అక్కడ ఎగ్జైట్ అవుతుంది మా చెల్లి తీయడానికి. ఇద్దరం కలిసి కూర్చొని చక్కగా ముచ్చట్లు పెడుతూ తీస్తున్నాము. అంతకన్నా ముందే పూజ ఉండే, పూజ చేసేసుకొని మళ్ళీ అదే తీస్తున్నాము. బ్లాగ్ తీస్తున్నా కదా, తను కూడా చెప్తుంది. ఇక్కడ తను చెప్పింది hello guys, welcome back to my channel అని, కానీ వీడియో సౌండ్ సరిగ్గా రాలేదు, అందుకే నేను తీసేసాను ఆ సౌండ్. వీడియో చేస్తున్నప్పుడు వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకుంటాను కానీ ఇంట్లో డిస్టర్బెన్స్కి అసలు కుదరనే కుదరదు. అందుకే అప్పుడు ఒకవేళ వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా తీసేసి మళ్ళీ ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు చూస్తే మనం అవి ఎంత మంచిగా అయ్యాయి చూడండి. ఎండబెట్టుకున్నాం కదా, అవన్నీ మంచిగా అయిపోయాయి. ఇక్కడ చూస్తే మనం చేసుకున్న vadiyalu ఇన్ని అయ్యాయి. నువ్వులు చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ చూస్తే నేను ఒకసారి మీకు చూపిద్దామని ఫ్రై చేస్తున్నా. చూడండి ఎంత బాగా అయ్యాయి కదా, అంత చిన్న చిన్నవి చాలా పెద్దగా అయ్యాయి. నేనే షాక్ అయినా మరి ఇలా వస్తాయని, ఎందుకంటే చేయక చాలా రోజులు అవుతుంది కదా. మళ్ళీ
సమ్మర్లో పెట్టుకుంటే మళ్ళీ సమ్మర్లో పెట్టుకుంటాం కదా, అందుకే నాకు అంతగా గుర్తులేదు. ఇక్కడ చూసుకుంటే ఎన్ని అయ్యాయి. నేనైతే ఆ రోజు మధ్యాహ్నం ఫుడ్ మంచిగా తిన్నా వీటితో, అంత మంచిగా అయ్యాయి. ఇక్కడ మీకు చూపిస్తా చూడండి.
చూసారు కదా ఎంత క్రిస్పీగా అయ్యాయో. మీకు సౌండ్ వినిపిస్తుండొచ్చు మేబీ. ఇలాంటి ఫుడ్ రోజు పెడితే ఇంకా నన్ను ఆపడం కష్టం. నాకైతే vadiyalu పచ్చి పులుసులో ఇష్టం. మరి మీకు కామెంట్ చేయండి. అంతవరకు నా ఛానల్ subscribe చేసుకోండి. బాయ్.